దగ్గు, జలుబు, గొంతు నొప్పి, కఫం, తెమడ ఇలాంటి వాటికి ఎలాంటి మందులు కానీ ఎలాంటి మెడిసిన్ కానీ అవసరం లేకుండా, పని లేకుండా మనమే తగ్గించుకోవచ్చు. దేన్నైనా భరించవచ్చు కానీ కఫం, తెమడాని అసలు భరించలేమండి. అంగిట్లో కానీ గొంతులో కానీ గ్రీన్గా కానీ వైట్గా కానీ ఫామ్ అవుతుంటే దానికి సొల్యూషన్ ఒకటేనండి, దానిమ్మ గింజలు. నాలుగైదు కాయలు మాత్రం ఖచ్చితంగా తినాలండి. హండ్రెడ్ పర్సెంట్ అది ఒక రోజులోనే తగ్గిపోతుంది. ఒకవేళ తీవ్రత ఎక్కువగా ఉంటే రెండో రోజు కూడా కంటిన్యూ చేయండి. ఎంత తీవ్రత ఎక్కువగా ఉన్నా రెండు రోజులు తింటే చాలండి. మొదటి నాలుగైదు కాయలకే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. తినబుద్ధి కాకపోతే జ్యూస్ చేసుకొని వడగట్టకుండా తాగండి. దగ్గు విషయానికి వస్తే ఎంతటి గుండెలు పగిలేంత దగ్గైనా సరే బార్లీ వాటర్ గోరువెచ్చగా తాగితే రెండు మూడు గ్లాసులకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. దగ్గు వచ్చే తీవ్రతను బట్టి ఒక్కొక్క గ్లాసు తాగండి. మూడు గ్లాసుల కంటే ఎక్కువ తాగాల్సిన అవసరం రాదు. డైరెక్ట్గా అయినా కాసుకొని తాగవచ్చు, లేకపోతే వేయించుకుని మిక్సీ పట్టి జావలాగా అయినా కాసుకొని తాగొచ్చు. జలుబు విషయానికి వస్తే రోజుకి రెండు పూట్ల ఆవిరి పడితే సరిపోతుందండి. టూ డేస్ కంపల్సరీగా ఆవిరి పట్టాలి. ఇలాంటి ప్లాస్టిక్ వాటితో కంటే గిన్నెలో నీళ్లు మరిగించుకుని పసుపు వేసుకుంటే బెటర్.